హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి coconut laddu అండి. అది కూడా పిల్లలకి నచ్చే విధంగా కోకోనట్ లడ్డూని తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ ఖర్చుతో అయిపోయే coconut laddu అండి. దానికి కావాల్సిన పదార్థాలు కోకోనట్ డ్రై పౌడర్ అండి. ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, కానీ అది కొంచెం ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి, వాసన రాకుండా ఉండేలాగా. అలాగే మనం ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మిల్క్ మేడ్ అండి. ఇది వేయడం వల్ల మనకి బయట మార్కెట్లో దొరికే కోకోనట్ బౌంటీస్ ఉంటాయి కదండి, ఆ ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. కోకోనట్ పౌడర్ని అలాగే మిల్క్ మేడ్ని బాగా కలిసే విధంగా ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కలుపుకొని ఉండలు చుట్టుకునేలాగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకోకూడదండి మిల్క్ మేడ్. ఇలా ఉండలు చుట్టుకునే విధంగా మీకు తెలిసిపోతుంది కలుపుకుంటుంటే, అంతవరకు వేసుకొని ఇలా ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలాగే కూడా తినేయచ్చు, కాకపోతే పిల్లలకి నచ్చాలి కదా, అందుకని మనం పైన లేయర్ కింద చాక్లెట్లో డిప్ చేస్తామండి. దానికోసం నేను చాక్లెట్ డార్క్ కాంపౌండ్ తీసుకొని దాన్ని కరగపెట్టుకొని దాంట్లో ఈ కోకోనట్ లడ్డూని వేసి జాగ్రత్తగా దానికి అంతా కూడా డిప్ అయ్యేలా చూసుకుంటూ ఎక్స్ట్రా సిరప్ని తీసేస్తూ ఉండాలండి. ఇలాగా మనకు ఫోర్క్ మీద పెట్టుకుంటే కనుక కింద నుంచి వచ్చేస్తుంది అంతా కూడా. ఇప్పుడు మనం ఒక బటర్ పేపర్ తీసుకుని ఆ బటర్ పేపర్ మీద ఇలా ప్లేస్ చేసుకుని మనం ఫ్రీజర్లో కానీ డీప్ ఫ్రీజర్లో పెట్టకూడదండి, నార్మల్ ఫ్రీజర్లో ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పెడితే సరిపోతుందండి. వన్ అవర్ పెట్టుకున్నా పర్వాలేదు. చూసారా, coconut laddu అనేది ప్రిపేర్ అయిపోయింది. chocolate coconut laddu యమ్మీ యమ్మీగా తయారైపోయిందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.